అన్ని గ్రామాలకు మంచినీళ్ళ సౌకర్యం. రాయచోటి టౌన్ చూపించి వలసలు, ఉపాధి పనులు చూపించి వలసలు, ప్రతి పేద కుటుంబానికి 200 రోజులు ఉపాధి హామీ పనులు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు 6 లక్షలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 6 లక్షలు.
ముదివేడు నిర్వాసితులకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ. ముదివేడు నిర్వాసితులకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ. ముదివేడు రైతులకు 2013 భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారము. చర్యలు.
వెడల్పు ఉండండి, వెడల్పు.
పరిష్కరించాలి ప్రజా సమస్యలు. జిల్లాలో ప్రభుత్వ భూముల్లో కాపురాలు ఉన్న పేదలకి ఇళ్ల పట్టాలు, ప్రభుత్వ భూముల కబ్జాను అరికట్టాలి. ప్రభుత్వ భూముల పక్కా గృహ నిర్మాణానికి 6 లక్షల రూపాయలు, దళిత కాలనీలకు శ్మశాన భూములు, దళిత కాలనీలకు శ్మశాన భూములు, ఉపాధి హామీ పని దినాలు 200 రోజులకు, ఉపాధి హామీ పని దినాలు 200 రోజులకు, కబ్జాదారులపై చర్యలు, ఇసుక మాఫియాపై చర్యలు, అరికట్టాలి ఇసుక మాఫియాను, అరికట్టాలి ఇసుక మాఫియాను, పేదలందరికీ.